Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. పూజ చేసేటప్పుడు కొన్ని మంత్రాలు, శ్లోకాలు, స్తోత్రాలు అయితే చదువుకుంటూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి నేను అటు ఇటుగా మర్చిపోతూ ఉంటానన్నమాట. అందుకని చెప్పి అలాగే కొన్ని మనం యూట్యూబ్లో చూస్తూ స్క్రీన్ షాట్లు కొట్టుకుని, గూగుల్లోంచి సెర్చ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకుని అట్లా సేవ్ చేసుకుంటూ ఉంటాం పీడిఎఫ్లు అటువంటివి. కానీ పూజ చేసేటప్పుడు అవి చదవాలంటే సెల్ పక్కన పెట్టుకోవాలి, ఆ సెల్లో స్క్రోల్ చేస్తూ ఉండాలి, అవి పైన కింద ఉంటాయి, మధ్యలో కొన్ని ఫొటోస్ ఉంటాయి, అవన్నీ వెతుక్కోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. మీరు కూడా ఇలాగా సెల్లో స్క్రీన్ షాట్ తీసుకుంటారా? ఏమైనా మంత్రాలు అటువంటి ఏమైనా శ్లోకాలు, స్తోత్రాలు యూట్యూబ్లో ఎవరైనా చెప్పినవి వింటూ ఉంటాం కదా. సో నేనైతే అట్లా తీసుకుంటూ ఉంటాను స్క్రీన్ షాట్లు. బట్ సెల్లో స్క్రోల్ చేస్తూ ఉంటే చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. సో నా సెల్లో అయితే ఒకసారి చూసేయండి ఎన్ని శ్లోకాలు, స్తోత్రాలు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకుంటానో నేను. బట్ చదివేటప్పుడు కష్టంగా ఉంటుందన్నమాట వెతుక్కోవడం. సో అలాగని చెప్పి నేను ఏం చేశానంటే ఒక డైరీ లాంటిది చిన్న బుక్ అయితే తీసుకున్నాను అనమాట. డిమార్ట్లో కనబడితే తీసుకున్నాను. సో దానిలో రాసుకోవడం స్టార్ట్ చేసి ఒక్కొక్కటిగా రాసుకుంటున్నాను అనమాట. సో అలా రాసుకున్నట్లయితే నాకు చాలా ఈజీగా అనిపించింది. ఎనీవే మన దగ్గర అష్టోత్తరాలు, హనుమాన్ చాలీసా కొన్ని బుక్స్ అయితే మన దగ్గర ఉంటాయి. బట్ కొన్ని మనకి తెలియని శ్లోకాలు, స్తోత్రాలు ఇట్లాగా యూట్యూబ్లో తెలుసుకుంటూ ఉంటాం కదా, అవన్నీ రాసుకోవడం కోసమని ఒక చిన్న డైరీ లాంటిది తీసుకున్నాను అనమాట. సో ఇట్లా డైరీలో నోట్ చేసుకుని పూజ చేసుకున్నప్పుడు చదువుకుంటూ ఉండొచ్చు అని చెప్పి డైరీ తీసుకుని డైరీలో రాయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. అవి ఏ శ్లోకాలు ఏంటి, డైరీలో ఏం రాసుకున్నాను నేను అనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. ఇదే అనమాట ఈ చిన్న డైరీ, వన్ నైన్టీన్ రూపీస్ అనమాట డీమార్ట్లో. సో ఇలా నిదానంగా రాయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో నేనేమేం రాశాను అనేది మీకు ఇప్పుడు నేను చూపించేస్తాను. అండ్ ఇది ఉపయోగపడుతుంది అందరికీ అనే నా ఉద్దేశం, అందుకే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. సో ఏం రాశానో చూద్దాం ఇప్పుడైతే.
సో చూసారు కదా, ఇలాగా డైరీలో అనమాట నాకు వచ్చిన శ్లోకాలు నోటికి వచ్చేసినాయి అయినా సరే నేను రాసుకున్నాను. ఇలాగా స్టార్టింగ్ పేజ్ నుంచే రాసుకున్నాను అనమాట. శ్రీరామ రామ రామేతి అదొకటి, శాంతాకారం భుజగ శయనం, అలాగే దత్తాత్రేయ దిగంబర దిగంబర, శుక్లాంబరధరం, గాయత్రి మంత్రం, అసతోమా సద్గమయ, దీపం వెలిగించిన తర్వాత చదివే శ్లోకం, సరస్వతీ మంత్రం, అలాగే గురు బ్రహ్మ గురు విష్ణు, హరే కృష్ణ హరే కృష్ణ, ఇలా వచ్చినవి అయినా సరే నేను అన్నీ రాసుకున్నాను అనమాట. నేను ఏవైతే పూజ చేసేటప్పుడు పఠిస్తానో అవన్నీ కూడా. సూర్యాష్టకం ఇది వచ్చేసి సండే సండే చదువుకుంటూ ఉంటాను. అలాగే ధన్వంతరి మంత్రం డైలీ చదువుతాను. మహామృత్యుంజయ మంత్రం డైలీ చదువుతాను. నెక్స్ట్ వచ్చేసి కార్తవీర్యార్జునం మంత్రం, ఏమైనా పోయిన వస్తువులు అలాగే మనశ్శాంతి పొందుటకు ఇది కూడా డైలీ చదువుతూ ఉంటాను. నెక్స్ట్ పిల్లల వ్యవహార శైలి అంటే మొండిగా ఉంటారు కదా, అటువంటి పిల్లల వ్యవహార శైలి మా మారడానికి సుందరకాండలోని యాభై మూడవ సర్గలో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒక్క శ్లోకాలు చదివితే మంచిదని యూట్యూబ్లో ఎవరో చెప్పగా విన్నాను. సో అది రాసుకుని చదువుతున్నాను అనమాట. మా చిన్నోడు కొంచెం మొండిగా ఉంటాడు, సో మార్పు అయితే కనబడింది నాకు. అలాగే సుబ్రహ్మణ్య స్తుతి, లక్ష్మీ అష్టకం, నెక్స్ట్ అలాగా ఒక్కొక్కటి ఇంకా రాసుకోవాలి, రాసుకుంటున్నాను అనమాట. అష్టలక్ష్మి స్తోత్రాలు ఇలాగా ఇవన్నీ రాసుకుంటున్నాను. దక్షిణామూర్తి స్తోత్రం ఇవాళ ఇంకా ఈ బుక్లో రాసుకుంటే మనం ఎక్కడికైనా ఊర్లు వెళ్ళినప్పుడు కూడా మనం చిన్న బుక్కే కాబట్టి మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ సూట్ కేసులో కానీ క్యారీ చేసుకోవచ్చు అని నా ఉద్దేశం అనమాట. ఇవి కాకుండా మన దగ్గర ఆల్రెడీ కొన్ని బుక్స్ అయితే ఉంటాయి కదా, హనుమాన్ చాలీసా అవి అవైతే రాసుకోవట్లేదు, ఎందుకంటే అవి బాగా పెద్దగా ఉంటాయి, ఎట్లాగో మన దగ్గర బుక్స్ ఉంటాయి. ఇవి ఏంటంటే కొన్ని బుక్స్లో ఉండవన్నమాట. అటువంటివి కొన్ని కొంతమంది మహాత్ములు యోగులు చెప్పినవి అన్ని బుక్స్లోనూ దొరకవు మనకి. అటువంటివి నేను ఇట్లాగా రాసుకుంటానన్నమాట. ఎవరికైనా ఈ పిల్లల వ్యవహార శైలి మారడానికి శ్లోకాలు కావాలంటే నాకు అది ఎట్లా చదవాలి అనేది కూడా తెలుసుకోవాలనుకుంటే కమెంట్ చేయండి, నేనైతే దాని గురించి కూడా వీడియో చేస్తాను. సో ఇలా అయితే డైరీ, చిన్న డైరీ అయితే మెయింటైన్ చేస్తానన్నమాట, శ్లోకాలు స్తోత్రాలు ఇవన్నీ రాసుకోవడానికి.
పిల్లలకు ఇవి నోటికి రావు కాబట్టి ఇలాగా మనం బుక్ ఇచ్చి వీటిలో అన్నీ చదువుతూ పూజ చేయమ్మా అంటే వాళ్ళకు కూడా అలవాటు అవుతుందన్నమాట. సో అమ్మ ఇవన్నీ చదువుతుంది పూజ చేస్తూ, నేను కూడా అలవాటు చేసుకోవాలి అని వాళ్ళకి ఒక భక్తి అనేది ఏర్పడుతుంది. ఇవన్నీ చదవడానికైతే ప్రయత్నిస్తారనమాట. సో ఇలా రాసుకోవడం అనేది ఉపయోగకరమే, ఇది మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది అని చెప్పి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానన్నమాట. సో ఇదండి ఇవాల్టి వీడియో. సర్వేజన సుఖినో భవంతు.